తాను పనిచేస్తున్న పాఠశాలలో విద్యార్థుల ఉన్నతే లక్ష్యంగా ప్రతి ఉపాధ్యాయుడు పనిచేయాల్సి ఉందని, దానికోసం నిరంతరం తపన పడటం, ఫలితాలు రాబట్టడం జరగాలని, అప్పుడే ఆ పాఠశాల విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను అందుకోగలరని, అలాంటి కోవకు చెందిన వారే మన రవీంద్ర మాస్టర్. విద్యార్థులను సొంత బిడ్డల్లా చూసుకుంటూ వారికి విలువలతో కూడిన విద్యతో పాటు ఉన్నత లక్ష్యాలను అందుకోవటానికి శిక్షణ ఇస్తున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ గ్రాంటు ప్రాథమిక పాఠశాలలో కాశీ రవీంద్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఆయన విద్యారంగంలో చేస్తున్న కృషికి మండలంలో ఆయనను ఓ ఆదర్శ విద్యావేత్తగా అందరూ రవీంద్ర మాస్టర్ అంటూ సంబోధిస్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే ఆయన బోధన, సమాజం పట్ల నిబద్ధత, వ్యక్తుల పట్ల గౌరవ భావం ఉన్న నిండైన వ్యక్తిత్వం ఆయనది. తన వద్ద అక్షరాలు దిద్దిన విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన ఆశిస్తారు. విద్యార్థులను అత్యుత్తమ విద్యా ప్రమాణాలు ఉన్న జవహర్ నవోదయ పాఠశాలకు ఎంపిక చేయటం మార్గంగా ఎంచుకున్నారు. పూర్తి గ్రామీణ వాతావరణంలో ఉన్న గ్రాంట్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు రవీంద్ర 2017లో ఉపాధ్యాయుడిగా వచ్చారు. అనతి కాలంలోనే పాఠశాల విద్యార్థులు గ్రామస్తుల మన్ననలు అందుకున్నారు. మాస్టర్పై ఉన్న నమ్మకంతో విద్యార్థులను పాఠశాలలో చేర్పించారు. ప్రతి ఏటా నవోదయ పాఠశాలకు ఒకరైనా పంపించాలనేది ఆయన లక్ష్యం. దానికి అనుగుణంగా శిక్షణ ఇచ్చి ఇప్పటి వరకు గ్రామం నుంచి 6 విద్యార్థులను, మరొక గ్రామం నుంచి ఒక విద్యార్థిని నవోదయకు ఎంపికయ్యేలా చేశారు. ఆయన కృషి ఫలితంగా గ్రామానికి చెందిన 6 విద్యార్థులు పెద్దాపురం నవోదయలో విద్యనభ్యసిస్తున్నారు. ఈ సంవత్సరం ఆయన వద్ద శిక్షణ పొందిన కోరంగి పంచాయతీ పాత కోరంగి గ్రామానికి చెందిన దడాల లాస్య నవోదయకు ఎంపికైంది. ఒక గ్రామానికి ఒక విద్యార్థి నవోదయ పాఠశాలకు ఎంపిక కావటమే గగనంగా మారిన నేపథ్యంలో ఒకే గ్రామం నుండి 6 విద్యార్థులు నవోదయలో చదవటం ఆయన కృషికి నిదర్శనం. ఈ శిక్షణకు విద్యార్థులకు కావాల్సిన మెటీరియల్ అంతా ఆయన సొంత ఖర్చులతో ఉచితంగా సమకూర్చడం విద్యపై ఆయనకున్న మక్కువ తెలియచేస్తుంది. విద్య ద్వారానే పేదల జీవితాల్లో వెలుగులు వస్తాయని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాటలే ఆయనకు స్ఫూర్తి అని రవీంద్ర అంటారు.
నేను గ్రాండ్ పాఠశాల ఉపాధ్యాయుడిని. నా పేరు రవీంద్ర. నేను 2017 ఆగస్టులో ఈ గ్రాండ్ పాఠశాలకు రావడం జరిగిందండి. ఇక్కడ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్స్, ఇక్కడ ఉండేటటువంటి తల్లిదండ్రుల ప్రోత్సాహం చూసి ఇక్కడ పిల్లల్ని తప్పనిసరిగా ఖచ్చితంగా నవోదయకి పంపిస్తే ఇక్కడ సీట్ సాధించగలుగుతారు. ఇది మండలానికి మారుమూల ప్రాంతం. ఇది తాళ్ళరేవు మండలంలో చిట్ట చివరి ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పిల్లల్ని మరి ఏదైతే నవోదయ స్కూల్స్ యొక్క లక్ష్యం ఉందో, గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల్ని, తెలివైన పిల్లల్ని దేశ స్థాయిలో ఉత్తములుగా తీర్చిదిద్దాలనేటువంటి ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి ఇక్కడ సాధించగలుగుతారన్న నమ్మకం కుదిరిన తర్వాత నేను 2018 నుండి నవోదయ స్టార్ట్ చేయడం జరిగింది. మరి 2018 నుంచి సుమారు నాకు ఈ సంవత్సరం వరకు 6 సీట్లు ఈ గ్రామం నుంచి నాకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఒక సీట్ చొప్పున నాకు 6 సీట్లు ఇక్కడి నుంచి 6 పిల్లల్ని ఇక్కడ నవోదయకి పంపించగలిగాను. ఇప్పుడు మా పిల్లలు ఇక్కడి నుంచి 7 పిల్లలు ఇంటర్మీడియట్లో ఉన్నారు. మరి నవోదయ విద్యాలయాలు అనేవి కేంద్ర స్థాయిలో ఎన్సీఈఆర్టీ సిలబస్తో మరి ఆల్రౌండ్ డెవలప్మెంట్తోనూ మరి ఎన్సీసీ దేశభక్తిని మరి వ్యక్తిగత డిసిప్లిన్ని పెంచేటటువంటి ఒక ఉత్తమమైనటువంటి విద్య, పిల్లల యొక్క ప్రతిభ ఏదైతే ప్రతిభ ఉందో ఆ ప్రతిభను ప్రోత్సహించేటటువంటి విద్య ఏదైతే ఉందో దానికి పంపించడం నాకు గర్వకారణంగా ఉంది. దాన్ని ప్రోత్సహించినటువంటి ఇక్కడ నాతో పాటు పనిచేసినటువంటి మరి సోదరుడు శ్రీరామ్ దుర్గాప్రసాద్ గారు కానీ, మేడం గారు అనుకొండ కృష్ణవేణి గారు కానీ మరి ఈ దీంట్లో మరి ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు మరి రాత్రి 8 గంటల వరకు వచ్చేసుకున్న, రాత్రి ఉదయం 5 గంటలకే క్లాస్ పెడతాం, టెస్ట్ ఉంది వేళన్నా మరి తల్లిదండ్రులు దగ్గరుండి మరి వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి, ఒక్కొక్కసారి పిల్లలు వర్కులు అవ్వడానికి రాత్రి 1 గంట అయిపోయేది. ఆ టైం వరకు కూడా తల్లిదండ్రులు వాళ్ళతో ఉండి కూడా చేయించి వాళ్ళ ప్రోత్సాహంతో మరి పిల్లలు 6 పిల్లలు ఒకే పాఠశాల నుంచి వెళ్ళడం అనేది మరి చాలా అరుదు. దానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి దానికి గాను ప్రోత్సహించినటువంటి మరి సహచర ఉపాధ్యాయులకి, అదేవిధంగా తల్లిదండ్రులకి, కమిటీ వాళ్ళకి, అదేవిధంగా మా మండల విద్యాశాఖ వారికి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పిల్లలు రేపు పొద్దుట ఇప్పటికే మరి చాలా చక్కగా ఉన్నారు, ప్రతి సంవత్సరం వచ్చి కలుస్తారు. మరి ఈ పిల్లలు రేపు పొద్దున్న ఒక మంచి అధికారులుగా తయారయ్యి మరి గ్రామం నుంచి మంచి అధికారులు తయారవ్వాలనేటువంటి నా ఆకాంక్ష. మరి దీన్ని ప్రోత్సహించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.